హాయ్ అండి. మార్నింగ్ జాయ్సీ స్కూల్కి వెళ్ళే టైంకి అయితే తనకి స్నాక్స్ అయితే పెట్టేశానండి. ఇక టిఫిన్ తినడం కోసం instant dosa అయితే చేస్తున్నాను. దీనికోసం నేను ఏమేమి తీసుకున్నానంటే కొన్ని అటుకులు, కొంచెం ఉప్మా రవ్వ, తెల్ల రవ్వ అంటారు కదండి. నేను మెజర్మెంట్స్ అయితే ఏం తీసుకోలేదండి. అటుకులు కొన్నే ఉన్నాయి, ఇంకా వాటిని వాష్ చేసేసి ఇంకా అందులోనే రవ్వ రవ్వ నాకు తెలిసి అటుకుల కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే రవ్వ తీసుకున్నానండి. ఈ రెండింటిని కూడా పెరుగు ఒక నాలుగైదు స్పూన్లు అనుకోండి, పెరుగు వేసేసి రెండింటిని బాగా మిక్స్ చేసేసి కొంచెం వాటర్ యాడ్ యాడ్ చేసేసి మూత పెట్టేసి పక్కకు పెట్టేసానండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇంకా దాన్ని అయితే మిక్సీ పట్టేసేసి సాల్ట్ కలిపేసి వేస్తున్నాను. ఈ దోశలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి, టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. అంటే ఫస్ట్ టైం తిన్నప్పుడు అలా అనిపిస్తుంది అంతే, తర్వాత నుంచి ఇంకా ఎప్పుడన్నా ఒకసారి వేసుకుంటూ ఉంటే అలవాటు అయిపోతుంది. ఇలా మనం రకరకాలుగా చాలా దోశలు అయితే వేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నానంటే చామ, మేమైతే చామదుంపలు అంటామండి, కానీ చాలామంది చామగడ్డలు అంటారు కదా. ఇంకా అవి అయితే పులుసు పెట్టడం కోసం వాటిని అయితే ఒక టూ త్రీ టైమ్స్ వాటి మీద ఉన్న మట్టి అంతా పోవడానికి వాష్ చేసేసి ఇంకా సాల్ట్ వేసి కుక్కర్లో అయితే ఉడకబెట్టేసానండి. ఇక తర్వాత దానికి సంబంధించి అన్నీ కట్ చేసేసి పెట్టుకున్నాను. నేను పులుసు పెట్టేటప్పుడు కొంచెం టమాటా ఎక్కువగానే కట్ చేస్తానండి. ఇక ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా కొన్ని తాలింపు గింజలు అంటాం కదండి, ఆవాలు, జీలకర్ర ఇలాంటివన్నీ వేసేసిన తర్వాత ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా కూడా వేసేసి సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తే మగ్గిపోతుందండి. మగ్గిన తర్వాత ఈ చామదుంపలను అయితే ముక్కలుగా వాటిని ఆ పై తోలు తీసేసి ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసేసుకొని లా కొంచెం పెద్దగా ఉన్నవి ముక్కలు అయితే కట్ చేసేసి ఇంకా అందులో వేసాను. ఇదేంటంటే ఫస్ట్ మనం సాల్ట్, పసుపు ఇవన్నీ వేసే, కారం ఇవన్నీ వేసే టైంకి ఈ చామదుంపలను అయితే వేసేసి తిప్పుతుంటే కొంచెం జిగురుగా అనిపిస్తాయి. కానీ వాటిలో మనం చింతపండు పులుసు వేసిన తర్వాత ఇక అవైతే ఆ జిగురు అనేది పోయి నీట్గా మన బంగాళదుంపలు అయితే ఎట్లా ఉంటాయో అట్లా కనిపిస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే మనం అదంతా మగ్గే వరకు తిప్పుతూ ఉన్నప్పుడు జిగురుగానే అనిపిస్తుందండి. తర్వాత చింతపండు పులుసు వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. దీనిలోకి సరిపోనైతే చింతపండు నానబెట్టేసుకున్నానండి. వాష్ చేసి పులుసు వేసేసిన తర్వాత కాసేపు అయితే మరగనిచ్చేసి ఇంకా ఆఫ్ చేసేసాను. నిజంగా అండి అసలు అనుకోకుండా కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే మామూలుగా లేదండి. ఇక్కడ నేను చింతపండుని ఏంటంటే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా అన్నట్లుగా చూపిస్తున్నాను అనమాట. కర్రీ వండడం ఇంకా అయిపోయిందండి. జాయ్సీ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంకా నేనైతే వంట చేసేసాను. ఆ రోజు తనకు కూడా చాందుంపల పులుసుతోనే అన్నం పెట్టేశారండి. జెన్సీయే కొంచెం అంటే జాయ్సీ ఇంట్లో ఏది వండితే అది తినడానికి ఇష్టపడుతుంది, కానీ జెన్సీతోనే కొంచెం ప్రాబ్లంగా ఉంది. పనుల విషయంలో అయితే అసలు ఒక్కదాన్నే చాలా struggle అవుతూ ఉంటానండి. ఇద్దరు చిన్నపిల్లలు కదా, వాళ్ళని చూసుకోవడం, వాళ్ళకి సపరేట్ ఒక్కోసారి సపరేట్గా ఫుడ్ అనేది ప్రిపేర్ చేసుకోవడం, ఇంట్లో వంట, మార్నింగ్ ఆఫ్టర్నూను, మార్నింగ్ ఏమో బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, మళ్ళీ నైట్ డిన్నర్, వాళ్ళ స్నానాలు టూ టైమ్స్, ఇంకా జాయ్సీ స్కూల్కి పంపించడం.
ఇంకా ఇంకా వాషింగ్ రిలేటెడ్ బట్టలు కానీ, ఇంకా హ్యాండ్ వాష్ చేసే బట్టలు ఇలా చాలా ఉంటాయి. నిజంగా పనుల విషయంలో అయితే అసలు నాకైతే కొంచెం సేపు కూడా పడుకోవడానికి అయితే అసలు టైం ఉండదండి. కాస్త కూస్తో ఏమన్నా టైం ఉంది అంటే ఆ టైంలో యూట్యూబ్ రిలేటెడ్ వీడియోస్ని ఎడిట్ చేసుకోవడం, వాయిస్ ఓవర్లు ఇచ్చుకోవడం ఇలాగే అయిపోతుంది. నేను ఈ చాందంపల పులుసులో లాస్ట్లో ఏం చేశానంటే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసానండి. చాలా బాగుంది టేస్ట్ అసలు. ఇంకా అది మరిగిన తర్వాత ఇక ఆఫ్ చేసేసాను అనమాట స్టవ్. అది నిజంగా అండి, అసలు పనుల విషయంలో అయితే నేను చాలా struggle అవుతూ ఉంటా అనిపిస్తుందండి. ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు.